తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి పివి రమణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మీ సమావేశం చూస్తుంటే తెలుగుదేశం పార్టీ ఇంట్లో మన సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నట్టుంది. ఎందుకంటే పట్టణంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభాగ్యులందరినీ, నీడ లేనటువంటి వారిని అందరినీ, గూడు లేనటువంటి వారిని అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరికీ కూడా ఇక్కడ గూడిచ్చి ఒక నూతన నగరాన్నే నిర్మించినటువంటి ఒక మహానుభావుడు మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఇంతమంది మనం ఒక కొత్త గ్రామాన్ని నిర్మించుకొని ఒక అందమైన జీవితాన్ని ఇక్కడ గడుపుతున్నామంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఈ రోజు అపార్ట్మెంట్ విలువలు ఎలా ఉన్నాయో తెలుసు మనకి. 50 లక్షల రూపాయలు పెడితే గానీ అపార్ట్మెంట్ రాదు. అటువంటిది ఒక చక్కని అపార్ట్మెంట్ నిర్మించి మనకు అందిస్తే అధికారం పోయిందని, మనం తెలుగుదేశం పార్టీ వారసులమని, మనం అక్కడ దిగితే తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తామని సుమారు 4 సంవత్సరాలు వాళ్ళు ఇల్లు కట్టినిల్లు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడితే ఆ రోజు మొట్టమొదటిసారిగా గొండు శంకర్ గారు టిడ్కో ఇల్లు బాధితులకు అందించాలని చెప్పి ఉవ్వెత్తున ఇక్కడ మేము ధర్నా చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని స్తంభింపజేసి ప్రభుత్వ కళ్ళు తెరిచే విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మద్దతుతో శంకర్ గారి నాయకత్వంలో ఆ రోజు ఇక్కడ మీ అందరి సహకారంతో కార్యక్రమం చేసిన తర్వాత తలలు వంచి మెడలు వంచి మీరు కట్టిన డబ్బులకి మీ ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానిది. ఈ రోజు ఇల్లు మనం కట్టాం, స్థలం తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, ఇల్లు చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు. కానీ రంగులు ఎవరు వేసుకున్నారు? ఈ రోజు వాళ్ళు. అయితే బయట రంగులైతే వాళ్ళు మార్చచ్చు, కానీ మన హృదయంలో ఉన్నటువంటి పసుపు రంగుని వాళ్ళు ఎవ్వరూ మార్చలేరని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కోసం వేరే మనం చెప్పనక్కర్లేదు. శంకర్ గారి కోసం మాత్రం నేను రెండు విషయాలు మీకు చెప్పవలసిన బాధ్యత ఉంది. ఎందువల్లంటే శంకర్ గారు ఆషామాషి మనిషి కాదు. ఈ రోజు సాదాసీదా జీవితం గడిపినటువంటి ఒక వ్యక్తి, సమాజంలో మనందరితో కలిసిమెలిసి తిరిగే వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో మనందరిలా సైనికుల్లా ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి, ఈ రోజు ఒక ఇంజనీర్ గా పనిచేస్తూ తన ఉద్యోగ జీవితాన్ని, తన విలువైన జీవితాన్ని ప్రజా జీవితం కోసం, ప్రజా సేవ కోసం అంకితం చేసి మనందరినీ ఉద్ధరించడం కోసం, మనందరినీ అభివృద్ధి చేయడం కోసం ఈ శ్రీకాకుళం నగరాన్ని గాని, ఈ శ్రీకాకుళం నియోజకవర్గాన్ని గాని ఒక కొత్త పందాల అభివృద్ధి చేయాలన్న సత్సంకల్పంతో ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చారు. ఈ రోజు 3 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఆయనకే గౌరవం లేదు, ఏ పదవి లేదు. చెప్పే విధంగా మీ అందరి సహకారంతో 3 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని కరడు కట్టిన తీవ్రవాదిగా తెలుగుదేశం పార్టీ కోసం, దాని అభివృద్ధి కోసం కృషి చేస్తే అప్పుడు ప్రజలందరూ కూడా శంకర్ గారి నాయకత్వం ఈ నియోజకవర్గానికి కావాలి అని చెప్పి పిలిస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా గాని, వేగుల ద్వారా గాని ఈ నియోజకవర్గంలో ఎవరు సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు అంటే ఒక యువకుడు ఉన్నాడు, ఆయనే శంకరుడు, ఆయనే మన గొండు శంకర్ అని చెప్పి మీ అందరూ ప్రజలు తీర్పిచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది ఆయనకి. ఈ రోజు టికెట్ ఇచ్చిన నుండి కూడా రోజుకు 18 గంటల పాటు మీ అందరి ఆశీస్సులు తీసుకోవడానికి, మీ అందరి దీవెనలు తీసుకోవడానికి, మీ మనసులో స్థానం సంపాదించడానికి కోసం రాత్రనక పగలనక నిద్రాహారాలు మాని తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం పనిచేస్తున్న వ్యక్తిని మనం నిండు మనసుతో ఆశీర్వదించవలసిన అవసరం ఉంది, హక్కున చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఏ అధికారం లేకపోతే రాత్రి అనక పగలనక మన కోసం పనిచేస్తున్నాడు. తన సొంత డబ్బులతో గుడులు కడుతున్నాడు, బడులు కడుతున్నాడు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అదే రేపు ప్రభుత్వం తరపున ఒక ప్రజాప్రతినిధిగా, ఒక శాసనసభ్యుడిగా వస్తే ఈ నియోజకవర్గం పరిస్థితి, ఈ పట్టణం పరిస్థితి ఏ విధంగా అభివృద్ధి పదంలో పరిగెడుతుందో, ఏ విధంగా మన సమస్యల పరిష్కారంలో ముందుంటాడో ఒక్కసారి మీరందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. రేపు 13వ తేదీన అవినీతికి నీతికి మధ్యన, ధర్మానికి అధర్మానికి మధ్యన జరుగుతున్నటువంటి ఈ కురుక్షేత్ర సంగ్రామంలో అతి చిన్న వయసులోనే ఒక యువకుడిగా, మనందరి మధ్య పుట్టినటువంటి ఒక యువకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీని పోటీ చేస్తున్నాడు. అటువైపు ఒక పెద్ద వ్యక్తిని తనకు తానే చెప్పుకుంటున్న వ్యక్తి ఈ రోజు అటువంటి కొండతో ఢీకొని తులకలు చేయడానికి మన యువ శక్తితో కలిపి పోరాటం చేస్తున్నటువంటి శంకరన్నకి మనం అండగా నిలబడాలి, ఆత్మ బలాన్ని ఇవ్వాలి, ఆత్మ ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంటు సభ్యులుగా ఏ విధంగా పార్లమెంట్ లో ఉన్నారు, ఏ విధంగా మన జిల్లా కీర్తిని గాని ఈ జిల్లా అభివృద్ధిని గాని తీసుకువెళ్తున్నారు మనందరికీ తెలుసు. అటువంటి యువ సింహం పార్లమెంటులో అంటే, ఈ కొత్త సింహం అసెంబ్లీలో ఉంటే, ఈ రెండు సింహాలు ఈ జిల్లాలో పనిచేస్తుంటే ఈ జిల్లా అభివృద్ధి రూపురేఖలే మారిపోతాయి, ఈ జిల్లా అభివృద్ధి మారిపోతుంది. మనకి సమస్యలు చెప్పుకోవడానికి నిత్యం మనకు అందుబాటులో ఉంటాడు.
ఈ రోజు మనం ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళాలంటే ప్రస్తుత ప్రజాప్రతినిధి దగ్గరికి, గేటు దగ్గరికి వెళ్ళాం, కానీ మనిషి దగ్గరికి వెళ్ళలేం. కానీ ఈయన మనసులోకి వెళ్ళగలం. ఆ దమ్ముంది ప్రజలకి, అటువంటి మనిషి. అందువలన మీరంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదించి మీ కొడుకుగా, మీ బిడ్డగా, మీ అన్నదమ్ముడిగా మీ మధ్యలో ఉన్నటువంటి శంకర్ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి ఆ శంకరుడి ఆశీస్సులతో ఈ శంకరుడిని గెలిపించాలని, రేపు భవిష్యత్తులో ఈ శ్రీకాకుళాన్ని అందమైన నగరంగా తీర్చిదిద్దబడాలంటే శంకర నాయకత్వానికి మీరు మనస వాచ కర్మేణ ఆశీర్వదించాలని, అండదండలందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ పుట్టినింటిలో, తెలుగుదేశం పార్టీ పుట్టినింటిలో మీరందరూ కూడా కుటుంబ సభ్యులు, మీ బాధ్యత ఒకటే. ఈ రోజు టిడ్కో ఇల్లుకి వచ్చేసాం, మేము వెళ్ళి ఓటేయమనడానికి వీలు లేదు. మీ ఓటు ఎక్కడున్నా కూడా మీకు తెలుగుదేశం పార్టీ ఓటు ఇచ్చిందో మీ బాధ్యత కూడా అలాగే తీసుకొని ఏ ఓటులో మీ ఓటున్నా వెళ్ళి తెలుగుదేశం పార్టీకి, శంకర్ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి వేసినప్పుడే మనం రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. రేపు మన సమస్యలు సాధించుకోవడానికి ఆయనకి నిలదీయడానికి అవుతుందని ఆలోచించి నిండు మనసుతో మీ ఆశీర్వాదం, అండదండలు శంకర్ గారికి అందించాలని మనఃపూర్వకంగా అభ్యర్థిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
అలాగే.